హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన కిచెన్లో వీడియో వచ్చేసి పప్పు చెక్కలు. ఈ పప్పు చెక్కలు క్రిస్పీ క్రిస్పీగా ఈజీగా అప్పటికప్పుడు ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వచ్చేసి పొడి బియ్యం పిండి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక బౌల్లో ఒక చిన్న గ్లాస్ పచ్చెనపప్పు వేసుకొని వాటర్ పోసుకొని 1 అవర్ అలా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం వేసుకొని మెత్తని పేస్ట్ అలా పట్టి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ బియ్యం పిండిలో సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఓ బౌల్లో ఆయిల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుందాం. ఆయిల్ వేడి చేసుకొని పిండి మిశ్రమంలో వేసేసుకుందామండి. పిండి మిశ్రమంలో ఆయిల్ వేసేది స్కిప్ అయింది. ఇలా వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ పట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు సన్నగా తరిగి వేసుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పు కూడా వేసేసుకొని ఈ మిశ్రమం అంతా మంచిగా కలిపేసుకుందాం. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక నార్మల్ నీళ్ళతో కాకుండా నేనైతే వేడి నీళ్ళు పోసి కలుపుకుంటున్నాను. వేడి నీళ్ళు పోసుకొని ఇలా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది, పప్పు చెక్కలు కూడా బాగా రుచిగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ తడి చేసుకొని ఇలా కప్పేసి పక్కన పెట్టేసుకుందాం ఒక 5 మినిట్స్. చూడండి, 5 మినిట్స్ తర్వాత అలా కొంచెం కొంచెంగా తీసుకొని అలా బాల్స్ చేసుకోవాలి. అలా రౌండ్గా అన్నీ ఒకే సైజులో చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పప్పు చెక్కలు చేసుకునే మిషన్ అవైలబుల్లో లేనప్పుడు ఇలా తయారు చేసుకుందామండి ఇంట్లోనే. ఒక పాలిథిన్ కవర్ తీసుకొని డబ్బాని కవర్లో పెట్టేసి రబ్బర్ బ్యాండ్తో కవర్ ర్యాప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అడుగు భాగాన కొంచెం ఆయిల్ రాసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మరో పాలిథిన్ కవర్ తీసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న ఈ బాల్స్ అన్నీ ఆయిల్లో డిప్ చేసుకొని అన్నీ ఇలా 1 by 1 డిస్టెన్స్గా పెట్టేసుకుందామండి. మనం తయారు చేసుకున్న ఈ డబ్బాతో అన్నీ 1 by 1 ఇలా రౌండ్గా వత్తేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో. ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడయ్యాక అన్నీ 1 by 1 ఇలా అన్నీ వేసేసుకుందాం. ఇలా అన్నీ వేసుకున్నాక రెండో వైపుకి టర్న్ చేసేసుకుందాం. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లో మారాక తీసి సర్వ్ చేసుకోవటం అంతే అండి. ఎంతో ఈజీగా అప్పటికప్పుడు క్రిస్పీ క్రిస్పీగా చేసేసుకోవచ్చు అండి. టైం కూడా ఎక్కువ పట్టదండి. 3 మినిట్స్ 5 మినిట్స్లోనే చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఒకే సైజులో నేను చూపించిన ప్రాసెస్లో చేసి చూడండి, అన్నీ ఒకే సైజులో వస్తాయి క్రిస్పీ క్రిస్పీగా. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.